భారత్ ప్రపంచంలో వేగంగా అభివృద్ధి చెందుతున్న ఆర్థిక వ్యవస్థ. కానీ ప్రతి ఏటా లక్షలాది మంది భారతీయులు తమ పౌరసత్వాన్ని ఎందుకు వదులుకుంటున్నారు? గత పద్నాలుగేళ్లలో ఇరవై లక్షల మంది భారత పౌరసత్వానికి వీడ్కోలు పలికారు. ఇందులో సగం మంది కేవలం ఐదేళ్లలోనే వెళ్లడం ఆందోళన కలిగించే విషయం. ఇరవై మూడు వేల మంది మిలీనియర్లు విదేశాలకు వెళ్లిపోయారు. వేల సంఖ్యలో సంపన్నులు భారత్ వదిలి వెళ్తున్నారు. వీరు వెళ్లడం అంటే కేవలం మనుషులు వెళ్లడం కాదు, వారితో పాటు పెట్టుబడులు, పన్ను మరియు ఉద్యోగ అవకాశాలు కూడా దేశం దాటి వెళ్తున్నాయి. భారత్ ఐదు ట్రిలియన్ డాలర్ల ఎకానమీ దిశగా వెళ్తుంది. కానీ మరోవైపు వెల్త్ డ్రైన్ అంటే సంపద తరలిపోవడం కూడా వేగంగా జరుగుతుంది. విదేశాల్లో మెరుగైన మౌలిక సదుపాయాలు, తక్కువ పన్నులు మరియు మెరుగైన జీవన ప్రమాణాల కోసమే ఈ వలసలు జరుగుతున్నాయి. గవర్నమెంట్ దీన్ని గ్లోబల్ పవర్ అంటున్నా క్షేత్రస్థాయిలో మేధావులు వెళ్ళిపోవడం దేశానికి ఒక సవాలుగా మారుతుంది. పన్నులు అనేవి మిడిల్ క్లాస్ వాళ్ళని చాలా ఇబ్బంది పెడుతున్నాయి. ఈ జిఎస్టీ వల్ల అన్ని భారంగా మారాయి. ఏమి కొనాలన్నా ఆఖరికి బిస్కెట్ ప్యాకెట్ పై కూడా జిఎస్టీ ఉంటుంది. సంపన్నులు కాబట్టి విదేశాలకు వెళ్తున్నారు. మిడిల్ క్లాస్ పీపుల్ అలాగే ఎదుగు బొదుగు లేకుండా బ్రతుకుతున్నారు అనడంలో ఎటువంటి సందేహం లేదు. నా మాటలతో మీరు ఏకీభవిస్తున్నారా? ఏకీభవిస్తే కామెంట్ చేయండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.